నీచ జర్నలిజం పతాక స్థాయికి పరాకాష్ఠకి చేరేది ఎట్లా ఉంటుందంటే, జరుగుతున్న వాస్తవాల్ని కూడా మనుషులు వక్రీకరించి చూడాలని వీళ్ళు వక్రీకరణతో కూడిన వార్తలు రాస్తారు. ఇప్పుడు మాధవ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు, అతను వెళ్తే జెండాలు గుచ్చుకుని నినాదాలు చేస్తున్నారా? జై శ్రీరామ్ నినాదాలు చేస్తున్నారు, అట్లాగే భారత్ మాతాకి జై అంటున్నారు, మాధవ్కి జై అంటున్నారు కదా. అతను ఏమైనా డబ్బులు ఇచ్చి తీసుకుంటాడా? వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళు చేస్తారు ఆటోమేటిక్గా, పార్టీ అభిమానులు నినాదాలు చేస్తారు. చంద్రబాబు వెళ్తే అంతే కదా, లోకేష్ వెళ్తే అంతే కదా. కానీ జగన్ వెళ్తే అట్లా అనుకోవద్దు. జగన్కి ఎవరన్నా కనుక ఆహ్వాన పత్రం ఇస్తే మేమే ఎదురు డబ్బులు ఇస్తాము, నువ్వు వెళ్ళి మనుషుల్ని పట్టుకురా, వాళ్ళకి డబ్బులు ఇచ్చి పట్టుకురా, వాళ్ళందరి చేత నినాదాలు చేయించు, వాళ్ళందరి చేత తోసుకునేటట్టు చేయించు, తొక్కుకునేటట్టు చేయించు, ఆ స్థాయిలో క్రౌడ్ కనబడాలి, అలా కనబడకపోతే కనుక రా జగన్ రారు అని చెప్పి వాళ్ళకి చెప్తున్నారట. ఇది నీచ జర్నలిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి ఆంధ్రజ్యోతి రాసుకొచ్చినటువంటి అతి నీచ జర్నలిజానికి సంబంధించినటువంటి వార్త. ఏది డబ్బు పట్టు జై కొట్టు, ఆహ్వాన పత్రిక ఇచ్చిన వాళ్ళకి వైసీపీ నేతలు వింత షరతులు, జగన్కి జేజేలు కొట్టించాలని కండిషన్, ఖర్చు తామే చేస్తామని హామీ, వైసీపీ అధినేత కొత్త ట్రెండ్. ఇంతకంటే నీచుడు, ఇంతకంటే నీచ జర్నలిజం చేసేవాడు ఎవడైనా ఉన్నాడా? ఇంతకంటే అసహ్యకరమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? వీళ్ళు జర్నలిజం గురించి మాట్లాడతారు. ఇందులో విషయం ఏంటి, అక్కడ జగను క్రౌడ్ పుల్లర్స్, వెళ్తే జనం అట్లా వచ్చేస్తారు, ఒక ఐదారు వేలు మినిమం వచ్చేస్తారు. ఆ పైన వీళ్ళు తీసుకున్న కార్యక్రమం వెళ్తున్న ప్రోగ్రామును బట్టి ఉంటుంది, అది సాహిత్యసిద్ధం. దాన్ని అలా వచ్చి నినాదాలు చేసే వాళ్ళు, ఎగబడేటటువంటి వాళ్ళందరూ డబ్బులు గమ్ముడు పోయి చేస్తున్నారు, జగన్ ఇట్లా డబ్బులు పెట్టి చేయించుకుంటున్నాడని జనం నమ్మాలన్నటువంటిది ఈ నీచ జర్నలిజం చేసేటటువంటి వాళ్ళు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు.